పెసరపప్పు సాలడ్కి కావలసిన పదార్థాలంటే ఇప్పుడు చూసేద్దాం. పెసరపప్పు సాలడ్కి కావలసిన పదార్థాలు: కొబ్బరికాయ ముక్కలు అరకప్పు, నానబెట్టిన పెసరపప్పు 2 కప్పులు, నిమ్మకాయ రసం 4 టీ స్పూన్లు, కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు అరకప్పు, ఉప్పు రుచికి సరిపడా, మిరియాల పొడి 1 టీ స్పూన్.
ఈ పెసరపప్పుని ఇందులో వేసుకోవచ్చు. ఓకే,
చాలు, తతిమావన్నీ వేయాలి కదా. ఇవేం చేస్తారు?
ఇవి salads కాబట్టి మెయిన్ గార్నిష్ చాలా ఇంపార్టెంట్. మనం salads ఏదైనా ఇచ్చినా కంపల్సరీగా గార్నిష్.
ఓ, ఇప్పుడు పైన
ఆనియన్,
ఓకే, పెసరపప్పు.
మనకి తెల్ల ఉల్లిపాయలు వస్తాయి కదా, వైట్ ఉల్లిపాయలు అయితే చాలా మంచిది.
వైట్
ఎందుకని?
ఎందుకంటే అది కొంచెం కారం కారంగా ఉంటుంది, కొంచెం తీయగా కూడా ఉంటుంది.
ఓ
తర్వాత దీంట్లో పీస్ ఉంటుంది, దాంట్లో పీస్ ఉండదు.
ఓకే
వేనా
మిరియాలు.
వేస్తాను, ఎందుకంటే పచ్చిమిరకాయలు గట్రా ఏం లేవు కదా, జలుబు చేయకుండా ఉంటా.
ఇది salads సింపుల్ సాలడ్ అనమాట,
okay.
చాలా
ఎక్కువ హెవీ ఉండేది.
So
చాలా కొంచెం
Right right.
onions, pepper powder అన్నమాట.
వేనా, కొంచెం వేనా?
Pepper, crush pepper powder చాలా సరిపోతుందమ్మా.
ఓకే.
అలానే కొంచెం సాలడ్ అంటే లెమన్ డ్రెస్సింగ్ కానీ వెనిగర్ డ్రెస్సింగ్ కానీ ఉండాలి. ఇప్పుడు మనం లెమన్ డ్రెస్సింగ్ ఇద్దాము.
నువ్వు ఇంత సింపుల్గా చేసావు, నేనైతే 2 ముక్కల కింద కట్ చేసి జ్యూస్
<laughs>
తీస్తే దాంట్లో జ్యూస్ తీసి
అంటే అదేం లేదు, కాకపోతే ఏంటంటే ఇలా కట్ చేస్తే దాన్ని విత్తనాలు రావన్నమాట.
ఈజీగా. ఆహా, ఓకే.
అలాగా.
విత్తనాలు పట్టడం వల్ల ఏమవుతుంది,
అదే మా అదే ఈ కాలం వాళ్ళకి ఆ కాలం వాళ్ళకి ఉన్న తేడా.
ఇప్పుడు కొంచెం కొబ్బరి ముక్కలు కూడా
వేనా? ఇగో చూడు, ఈ కొంచెం వేసుకోవచ్చులే, టేస్ట్గా ఉంటాయి.
వేసుకోవచ్చు. వీటి వల్ల ఏమి రాదు. ఇప్పుడు సాల్ట్ ఎక్కువ వేస్తే సాల్ట్ అనిపిస్తుంది, పెప్పర్ ఎక్కువ వేస్తే ఘాటు వస్తుంది.
చాలా
కానీ కొబ్బరి వల్ల అలా ఏముండదు కదా.
చాలా ఉండదు.
అంతే, ఈ సింపుల్గా వేసుకుని
చాలా బాగా నేర్పించావయ్యా. ఎవరికైనా పిలిచి పెట్టేయచ్చు, హ్యాపీగా తింటారు.
అంటే హెల్త్కి కొంచెం మంచిది కాబట్టి అందరూ కొంచెం లైక్ చేస్తారు అన్నమాట.
అవునవును
ఇలా రెడీ చేసేసి ఇప్పుడు మనం ఎట్లయినా అక్కడ డిస్ప్లే పెట్టాలనుకున్నప్పుడు దీంట్లో కొంచెం లైట్ గార్నిష్ పెడదాం.
చేసావయ్యా.
డిస్ప్లే
గ్రీనిష్ ఇలాగే ఉంటుందా, తీసేస్తావా?
అవసరం లేదు, దాంతో లేకుండానే సంబంధం లేకుండా కట్ చేద్దాం.
ఓకే ఓకే.
ఓకే.
మీ Abhiruchi.